వాళ్ళు ఎక్కడో కింద ఇసుకలో పెట్టుకుని వాళ్ళు ఈ స్పీకర్లో యాక్షన్ అది అని అక్కడి నుంచి కెమెరా స్టార్ట్ అయింది అంటున్నారు. రామారావు గారు మా పక్కనే ఉన్నారు, ఆయన కిందకి వెళ్ళలేదు.
ఓకే.
ఆయన డైరెక్షన్ కదా, ఆయనకి చెప్పాలని ఇక్కడే ఉన్నారు.
అదే.
నేను ఇలా అంటుంటే ఫేస్ కవర్ అయిపోతుందని అక్కడి నుంచి వాళ్ళు స్పీకర్లో చెప్తున్నారు.
ఓకే.
అమ్మాయి ఫేస్ కవర్ అయిపోతుంది, అమ్మాయి ఫేస్ కొంచెం పైకి ఉండాలి, ఫేస్ పైకి ఉండాలి అంటున్నారు. ఏం చేయాలి? ఫేస్ పైకి ఉండాలంటే ఒక స్టూల్ వేయాలి, లేదు అంటే ఏదో ఒక ఎత్తు ఉండాలి. అక్కడ ఏమీ లేవు. కృష్ణామరి నడి రోడ్డు మీద షూటింగ్. అప్పుడు ఎవరో ఒక ఆయిల్ ట్యాంక్స్ చూడండి, ఇనప ఉంటాయి, 5 లీటర్లు 10 లీటర్లు డబ్బాలు, రేకు డబ్బాలు, ఆ రేకు డబ్బాలు ఉంటాయి కదా, అవి ఒక బండి నిండా కట్టుకుని ఒక అతను అక్కడ ట్రాఫిక్ లో స్టాప్ చేశారు కదా, అక్కడ నుంచి షూటింగ్ రామారావు గారు చూస్తూ ఉన్నాడు.
అవును. అవును. హ్మ్. డబ్బాలుండేవి అప్పట్లో. హ్మ్.
వెంటనే రామారావు గారు అవి చూశారు. ఆయన చూసి, రే ఆ పెద్ద ఆయన అడిగి ఒక డబ్బా పట్టరారా అన్నారు.
హ్మ్.
ఆ డబ్బా తీసుకొచ్చారు. ఆ డబ్బా ఏంటంటే ఎంటీ డబ్బాలు, అందులో ఏం ఆయిల్ గీయిల్ లేదు, ఎంటీ డబ్బాలు పట్టుకెళ్తున్నాడు వాడు.
హుహు.
అసలు మొత్తం డబ్బాలు తీసుకోమంటున్నాడు.
ఓకే.
మొత్తం వద్దయ్యా ఒకటి చాలు అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చి అది నా కాళ్ళ కింద వేశారు. కాళ్ళ కింద వేసి దాని మీద నించోమన్నారు. ఆ నించోమంటే ఏమవుతుంది, అది అన్బ్యాలెన్స్ అయిపోతుంది.